మీ Abhiruchi.
Medhi Veg Kurma. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Medhi Veg Kurma తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: తరిగిన మెంతికూర ఒక కప్పు, ఉడికించిన కూరగాయ ముక్కలు రెండు కప్పులు, ఎండు కొబ్బరి పొడి పావు కప్పు, గసగసాలు పావు కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా పొడి అర టీ స్పూన్, పెరుగు పావు కప్పు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
మసాలా కుర్మా మసాలాకి మనం కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి, గసగసాలు తీసుకున్నాం కదా, వాటిని దోరగా వేయించి మిక్సీ పట్టిలా పేస్ట్లా చేసి రెడీ పెట్టుకోవాలండి.
ఓకే, ఎండు కొబ్బరి పొడి ఇంకా గసగసాలు ఈ రెండు మాత్రమేనా?
గసగసాలు. అవునండి.
ఓకే, అంటే మామూలుగా జనరల్గా కుర్మా ప్రిపేర్ చేస్తుంటాం కదా, అప్పుడు ఎండు కొబ్బరి పొడి ఇంకా గసగసాలు మాత్రమే యూస్ చేస్తుంటామా లేకపోతే ఏమైనా యాడ్ చేస్తాం అందులో?
దాంట్లో కుర్మా అనగానే కంపల్సరీగా పెరుగు ఉంటుందండి.
ఓకే, సో ఇక్కడ కూడా మనం పెరుగు యాడ్ చేస్తున్నాం కదా.
అవునండి. అంటే దీంట్లో కూడా కొద్దిమంది వేరుశనగ పలుకులు అది కూడా పేస్ట్ చేసి వేసుకుంటారు, వాళ్ళ చాయిస్ అది.
ఓకే, వాళ్ళ చాయిస్. సో ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలా?
అవునండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిరపకాయలు.
ఓకే రాజుగారు, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఈలోగా చిట్కా చూద్దామా?
ఓకే అండి. ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. ఫ్లాస్కులు బాగా దుర్వాసన వస్తే అందులో వెనిగర్ వేసి మూత పెట్టేసి బాగా షేక్ చేయండి. ఆ తర్వాత ఫ్లాస్కుల్ని వాష్ చేస్తే దుర్వాసన రాకుండా ఉంటుంది.
చిట్కా చూసారు కదా. ఓకే అండి, సో నెక్స్ట్ ఏమేమి వేసుకోవాలి ఇందులో?
ఇప్పుడు మేతి కూర అండి.
ఓకే, సో పచ్చిది యాడ్ చేస్తున్నాం కాబట్టి బిఫోర్గా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి కదా,
సో తరిగి పెట్టేసుకున్నాం. అవునండి. సో ఇది మనకు సరిగ్గా ఫ్రై కాకపోయినా ఆ కర్రీకి కొంచెం చేదు వస్తుంది.
చేదొస్తుంది. సో అందుకని ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో మెంతి కూర మనం యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే ఆ చేదు ఏదైనా ఉన్నా పోతుంది.
సో దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం అండి,
కారం,
కొద్దిగా పసుపు.
ఓకే, పసుపు కూడా వేసుకుంటున్నామా?
అవునండి, ధనియాల పొడి. సో దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఎండు కొబ్బరి పొడి, గసగసాల పేస్ట్ వేస్తున్నామండి.
ఓకే, అంటే ఈ కుర్మా మనం రోటీస్లోకి కూడా తీసుకోవచ్చా? మామూలుగా బిర్యానీలోకి ఎక్కువగా యూస్ చేస్తుంటారు కదా, veg పులావ్లోకి బాగుంటుంది.
రెండింటిలో చాలా బాగుంటుంది, పులావ్లో కానీ లేదా ఎస్ సో రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి కుర్మా, రోటీతో కానీ పూరితో కానీ.
అవునా? పూరి.
సో దీంట్లో పెరుగు.
పెరుగు. సో ఫస్ట్ అన్నీ యాడ్ చేసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ కూరగాయ ముక్కలు ఆల్రెడీ బాయిల్ చేశారు.
ఎస్ అండి. సో దీంట్లో కూరగాయ ముక్కలు,
ఓకే.
అలాగే కొద్దిగా నీళ్ళండి.
ఓకే.
సో మూత పెట్టేస్తారా?
ఓకే. సో ఇలా కొంతసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి.
అవునండి.
రెడీ అయినా?
సో దానివల్ల ఏంటంటే ఆ ముక్కల్లో కూడా ఆ మసాలా ఫ్లేవర్ మొత్తంగా వెళ్తుంది.
పేస్ట్ అంతా పడుతుంది అండ్ పెరుగు ఇవన్నీ కూడా.
ఎస్ అండి.
రాజుగారు రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి.
సో మంచి స్మెల్ వస్తుందండి.
చివరగా గరం మసాలా పొడి.
ఓకే.
సో ఇది ఒకసారి బాగా కలిపేసుకొని
ఓకే, ఇంకా సర్వ్ చేసుకోవడమేనా?
అంతే అండి, రెడీ అయిపోయింది.
ఓకే. సో ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉందండి. సో చక్కగా అర్థం అవుతుంది,
సో అంటే స్టెప్ బై స్టెప్ మనం దేని తర్వాత ఏది వేస్తున్నాం అది జాగ్రత్తగా చూసుకుంటే డిష్ హ్యాపీగా తొందరగా ముగించేసుకోవచ్చు అండి.
ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే అండి. చివరిగా పైన కొద్దిగా కొత్తిమీర.
ఓకే.
ఓకే అండి, Medhi Veg Kurma రెడీ.
మీ Abhiruchi.